కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు భారతదేశం కూడా ఒక్కసారి తుళ్లి సంఘటన జరిగింది ఊహ కందని విధంగా ఇరవై ఐదు వేల కిలోల మొత్తు పదార్థాలు ఒక కంటైనర్లో విశాఖపట్నం చేరుకోవటం చేరుకున్నటువంటి డ్రగ్స్ నిబిఐ ఆ డ్రగ్స్ అన్ని కూడా కోర్టు దాటి ప్రపంచం మీద పడకుండా పట్టుకోవటం అనేది ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతే కాదు భారతదేశ యువత మొత్తం కూడా అదృష్టం మనం మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఇవాళ అంత పెద్ద ఎత్తున మనందరి అదృష్టవశాత్తు బయటికి రాకుండా పట్టుబట్టం అనేది అదృష్టం అయితే ఇవాళ దాంట్లో ఉన్నటువంటి లావాదేవీలు జరిపినటువంటి సంస్థలు వ్యక్తులు ఎవరా అనేది సిబిఐ కానీ ప్రపంచం కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ అసగట్టుకోక మునిపే ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద వెసు కార్యక్రమం మొదలు ఎంత కిరాతకంగా దుర్మార్గంగా ఎవరైనా ఈ వ్యక్తులు అని మాట్లాడుతుంటే చూస్తుంటే ఇవాళ ఏం చంద్రబాబు ఎందుకు వచ్చాడు అసలు ఇంకా సిబిఐ నోరిప్పలేదు ఎవరి వ్యక్తులు ఏంటి కంటైనర్ ఏంటి అని మీడియా కానీ ప్రపంచం కానీ అదగనుకోకముందే ఆయన బయటకు వచ్చి మాట్లాడేస్తాడు విషం చిమ్ముతాడు ఎవరైనా ఈ వ్యక్తులు అంటే అంటే విదేశాల నుంచి డ్రగ్స్ అందుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే అగ్రస్తులని చూస్తే అంత మనవాళ్ళే అంత బీరకాయ పీసే అంత చుట్టర కాలే మరిదికి చుట్టం వదిన చుట్టం వ్యాపారాలు భాగస్వామ్యం వాటాలు అంత వీళ్లే విషం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి డెబ్బై ఐదేళ్ల వయసు పొలాల్లో రావి చెట్టుకి చెట్టుకి కూడా వయసు వచ్చింది కానీ ఎంతో కొంత పనికి పనికొచ్చే ఫోన్లు చేస్తా ఉంటాయి కానీ ఈయన ఈయన అనుభవం ఈయన వయసు ఎవరికి ఉపయోగం ఈ డ్రగ్స్కి ఎవరి మన మన చుట్టాలు తెచ్చుకోవటం ఏంటి మన బీరకాయ పీస్ తెచ్చుకోవటం ఏంటి మన ఒదిరిగారు చుట్టాలు ఉంటామంటి వదిలిగారింటో పిల్లలు ఏంటి ఇక అదృష్టం ఏంటి అంటే పేరు పేరుసేవారు రెడ్ లేదు పోయాం ఎవడన్నా దురదృష్ట చేస్తూ ఒకటి రెడ్డు లేదా ఎక్కడన్నా కాపోడో ఏంటి పేరుందని జగన్మోహన్ రెడ్డి అవుతుంది మొత్తం ఈనాడు జ్యోతి అసలు మీ చుట్టాలు దొరికితేనే మామూలుగా మీ చుట్టాలు డ్రగ్స్ తెప్పించారంటేనే జగన్మోహన్ రెడ్డి తెప్పించారని విషయం చెబుతాను అంటే అందుకోసమే ఎలక్షన్ కమిషనర్ గారిని కలిసాం అయ్యా దీన్ని లోతుగా విచారణ చేయాలి తెలుగుదేశం పార్టీ మాకు భయాలు అనుమానాలు ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆందోళనలుగా ఉన్నాయి బ్రాంతి పంచేటువంటి స్థాయి నుంచి దాటి ఈ రాష్ట్రంలో ఓటు కోసం డ్రగ్స్ ఏమైనా పంచి పెట్టాక తెచ్చాడా చంద్రబాబు ఆయన కొడుకు ఒక్కసారి లోతుగా దీన్ని విచారణ చేయించి త్వరితయితీనా దీన్ని కట్టండి అరకట్టండి ఈ ఓడైన కాలం మరింకో ఓడ మరొక మార్గంలో కానీ తెచ్చేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఎందుకంటే ఇతను తిరిగేదంతా చేసిన సావాసాలన్నీ కూడా దొంగల దొంగలతోనే ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లాగే సింగపూర్ నుంచి ఒక దొంగను తెచ్చి మొత్తం మర్యాదలు చేసి ప్రభుత్వాన్ని అప్పచెప్పించాడు కొత్త అల్లుడులాగా మర్యాదలు చేసేవాడు అతన్ని అడ్డం పెట్టి ఇవాళ అదే సింగపూర్ మంత్రి జైల్లో ఉన్నాడు పాపాలు చేశాడు దోచేడు సింగపూర్ని అని చెప్పని తప్పుడు వ్యాపారాలు చేశాడని చెప్పని లంచాలు తీసుకున్నాడని చెప్పని కాబట్టి ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలో ఉన్నా ప్రపంచంలో ఏదో ఒక దేశంలో తప్పుడుతనంతో దొంగతనాలతో అవినీతి పరులతో మాఫియా వ్యక్తులతో అంటగాగినటువంటి ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి కాబట్టి అతనుకున్నటువంటి పరిచయాలలో ఈ రకమైనటువంటి దిగజారి అంటే రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారేటువంటి తండ్రి లాంటి మామని పొడిచినాడు కాళ్ళు కాళ్ళుపుచ్చుకు లాగినాడు వదిలి గారిని తోడల్లుని మోసం చేసినాడు ఒకే కడుపును పుట్టినటువంటి సొంత తమ్ముడిని వంచన చేసినటువంటి అంటే రాజకీయాల కోసం ఎవడినైనా ఎంతకైనా నమ్ముకున్న వాళ్ళని కూడా ఏ రకంగా దిగదార్చి ప్రవర్తిస్తాడో మనకు ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద లోతైన విచారణ చేయాలి మళ్ళీ ఈ ఎన్నికల లోపు వీళ్ళు డ్రగ్స్ తెచ్చి జనాల మీద వదిలి పంచి పెట్టకుండా ఓటు కోసం ఏవైనా చేసేటువంటి దిగజారే ప్రవర్తన చేయకుండా అరికట్టాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ గారిని కోరటం జరిగింది ఆయన